హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ సీతారామచంద్ర స్వామిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి వచ్చేసి ఎక్కడున్నామంటే కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం ఇల్లందకుంట గ్రామంలో ఉన్న శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. ఇక్కడ విషయం ఏమిటంటే స్వామివారు అప్పుడు స్వామివారు వనవాసం చేస్తుండగా ఇక్కడ తన తండ్రికి అయితే పితృకర్మలు అయితే చేశారు. ఆ వివరాలు మనం ఇంకాస్త ముందుకు వెళ్ళి తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ కాకుండా చూడండి, ఎందుకంటే చాలా మందికి ఉపయోగపడే వీడియోనండి. ఒకసారి అయితే స్వామివారి దర్శనం తర్వాత మనం వివరాలు అయితే తెలుసుకుందాం. పదండి ముందు ముందు.
ఈ ఆలయం చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందండి. ఈ ఆలయాన్ని రెండవ భద్రాద్రి అని కూడా అంటారు. సీతారాముల కళ్యాణం మనకు BADRACHALAM లో ఎంత ఘనంగా జరుగుతుందో ఈ ఆలయంలో కూడా అంత ఘనంగా జరుగుతుందండి. ఇవి మనకు కనబడేవి ఇల్లంద వృక్షాలండి. మనం ఆలయం లోపలికి వచ్చాక మనకు ముందుగా దర్శనమిస్తాయి. శ్రీరామచంద్రమూర్తి వనవాసం చేస్తుండగా ఇక్కడ ప్రతిష్ఠించిన శివలింగం మనం దర్శించుకుందాం రండి.
ఒక విషయం ఏమిటంటే త్రేతాయుగంలో శ్రీరాముల వారు అరణ్యవాసం చేస్తుండగా అప్పుడు ఈ ప్రదేశానికి వచ్చాక స్వామివారు ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఆ శివలింగానికి శ్రీరాముడు అది పూజించేవారట. ఇక్కడ ఏంటి అంటే మనము అభిషేకం స్వామివారిని చే అభిషేకం చేస్తే స్వామివారికి శివలింగం అనేది రంగు మారుతుందని చెప్పారు. చూడండి స్వామివారిని. ఇక్కడ రాముల వారి పాదాలండి అయోధ్య నుండి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. అయోధ్య పాదాలండి, చూడండి స్వామివారి పాదాలు.
ఇక్కడ ఆలయ విశేషాలు తెలుసుకుందామంటే ఇక్కడ ఆలయ అర్చకులు అయితే మేము వచ్చే టైం క్లియర్ అండి. ఇప్పుడు నేనే వివరిస్తాను స్వామివారి గురించి. అలాగే స్వామివారిని దర్శించుకుందాం పదండి.
ఇక్కడ త్రేతాయుగంలో శ్రీరాముల వారు వనవాసం చేస్తుండగా ఈ ప్రదేశానికి చేరుకోగా తన తండ్రి మరణ వార్తనైతే స్వామివారికి తెలిసిందట అండి. అప్పుడు స్వామివారు దుఃఖించి పితృకర్మలు ఎలా చేయాలి అని ఆలోచించి ఇక్కడ ఒక ఇల్లంద చెట్టు అయితే ఉండేది, మీకు చూపిస్తాను. ఆ ఇల్లంద చెట్టు గింజలను అయితే తీసుకొని తన తండ్రికి శ్రద్ధ పితృకర్మలు అయితే చేశారు స్వామివారు. మరొక విషయం ఏంటంటే ఇక్కడ స్వామివారు తన రూపు తానే గీసుకున్నారని కూడా చెప్తారు. ఇప్పుడు స్వామివారు దర్శ దర్శించుకుందాం రండి, అస్సలు మిస్ అవ్వకండి. రండి వెళ్దాం లోపలికి.
ఇక్కడ మనకు ముందుగా జయ అలాగే విజయ విగ్రహాలైతే మనకు దర్శనమిస్తాయండి. మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఈ క్షేత్ర దర్శనం కలగదండి. అంతటి మహత్తరమైన ఆలయం. ఇక్కడ స్వామివారు అనంతశయన రూపంలో మనకు దర్శనమిస్తారు. మనకు ప్రపంచనే ప్రపంచంలోనే లేదు అండి. ఇప్పుడు మనకు చేయి పెట్టి చూపిస్తారు చూడండి. ఇక్కడ చేయి పెట్టారు కదా, అక్కడ ఇల్లంద వృక్షం అయితే ఉండేది. ఇక్కడ మనకు శయన రూపంలో స్వామివారు దర్శనమిస్తున్నారు చూడండి. చూడండి స్వామివారు మనకి ఎంత అద్భుతంగా దర్శనమిస్తున్నారో. ఈ ఆలయాన్ని మన తెలంగాణలో రెండవ BADRACHALAM అని కూడా పిలుస్తారండి. శ్రీరామనవమి రోజు భద్రాచలంలో ఎంత వైభవంగా స్వాములవారి కళ్యాణం జరుగుతుందో అంత వైభవంగా మనకు ఈ ELLANDAKUNTA లో కూడా జరుగుతుందండి. అందుకే రెండవ BADRACHALAM అని కూడా పిలుస్తారు.
ఇక్కడ మరొక విషయం ఏమిటంటే ఇక్కడ ఉత్సవమూర్తులు కూడా స్వయంభుగా వెలిసినాయండి. వాటికి పుట్టుమచ్చలు కలిగి ఉండడం ఈ ఆలయానికి మరొక విశిష్టత. ఇది ఈ ఆలయం వచ్చేసి మన భారతదేశంలోనే రెండవ ఆలయం భద్రాచలంలో, అలాగే మళ్ళీ ఇక్కడ ELLANDAKUNTA గ్రామంలో. మనం ఈ ఆలయానికి రావాలనుకునే వారు అయితే మన కరీంనగర్ నుండి జమ్మికుంట బస్సులు ఉంటాయి. అలాగే వరంగల్ నుండి హుజరాబాదు, హుజురాబాద్ నుండి జమ్మికుంట వెహికల్ అయితే ఉంటాయి. అక్కడ నుండి అయితే ఆటో మార్గాన్ని అయితే ఈ ఆలో ఈ ఆలయానికి అయితే చేరుకోవచ్చు. మనకు స్వామివారి కళ్యాణం శ్రీరామనవమి జరుగుతుంది కదా, ఆ టైంలో BADRACHALAM తర్వాత నెక్స్ట్ ఈ ఆలయమేనండి. అంతటి పవిత్రమైన ఆలయం, తప్పకుండా దర్శించండి. ఇంకోటి ఏంటి అంటే ఈ ఆలయాన్ని దర్శిస్తే పితృదోషాలు ఏమైనా ఉంటే పోతాయండి. తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. మనం మరొక పురాతనమైన ఆలయంతో మేము ముందుకైతే వస్తాను. ఉంటానండి, బాయ్.